సార్, మీరు కంపెనీలు తీసుకొస్తున్నారు, కానీ 99 పైసలకే భూములు ఇవ్వడం అనేది ఒక ప్రశ్న వస్తుంది సార్.
తప్పేంటి? తప్పేంటి సార్? నేను ఇస్తాను. ఫార్చ్యూన్ 500 కంపెనీస్ అందరికీ నేను 99 పైసల్లోనే గజానికి కాదు ఎకరానికి మొత్తం భూమి ఇస్తా. తప్పేంటి?
మీ జోబిలోంచి ఖర్చు పెడుతున్నారా? గవర్నమెంట్ భూమిని మీకు ఇష్టానుసారం చేసుకుంటూ, అది వైజాగ్లో విలువైన భూముల్ని అప్పనంగా మీరు ఇష్టం వచ్చిన వాళ్ళకి చేతులు కూర్చుంటే ప్రజలు హర్షిస్తారు అనుకుంటున్నారా? ఇదే విషయం మీరు చెప్పండి. అమరావతి భూముల్లో ఈ కంపెనీ వచ్చి మమ్మల్ని చూసి ఇది తీసుకుంది అని ఒక మాట చెప్పండి. వైజాగ్లో ఉన్న భూముల్ని మిమ్మల్ని చూసి ఎవరైనా వస్తారు. మీరు డైరెక్ట్గా ఎవరిని ఇన్వైట్ చేసినా కూడా వాళ్ళే భూములు వచ్చి కొంటారు. మీరు ఏదో మీకు నచ్చిన కంపెనీలు మీ లాలూచిపడి మీ అనుయంగాలకు ఇచ్చుకోవడానికి మీ ఇష్టానుసారం చేస్తుంటే ప్రజలు చూస్తూ ఊరుకుంటారా?
నేను 99 పైసల్లోనే గజానికి కాదు ఎకరానికి మొత్తం భూమి ఇస్తా. తప్పేంటి?
మీరు ఏదైనా చెమటోటి సంపాదించిన డబ్బులు అయ్యి.